తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలంలోని వెళ్లచింతలగూడెం గ్రామంలో రాత్రి వీచిన గాలి బీభత్సానికి ముప్పై కుటుంబాలు నిరాశ్రయులుగా మిగిలాయి. గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తోడుగా గాలి బీభత్సం సృష్టించింది. అందరూ నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో గ్రామస్తులు ఇంటి నుంచి బయటకొచ్చి చూసే సమయానికి అంతా జరిగిపోయింది. చెట్లు, స్తంభాలు, ఇంటి పైకప్పులను ఎగరవేసుకుంటూ ఒక్కసారిగా గాలి బీభత్సం సృష్టించింది. భయంకరమైన వేగంతో ఈదురుగాలులు వీచడంతో ఇంటి పైకప్పులు సహా ఎగిరి పడ్డం, పక్క ఉన్న కొన్ని ఇళ్లపై చెట్లు, కరెంటు స్తంభాలు విరిగి పడిపోవడంతో విద్యుత్ సరఫరా పూర్తిగా పూర్తిగా నిలిచిపోయింది. గ్రామంలో ఒక్కసారిగా చీకటి ఛాయలైతే అలుముకున్నాయి.
ఇల్లు కట్టుకో కూడా లేదండి. కట్టుకోవడానికి బట్టలు మొత్తం అన్ని రాత్రంతా తడిసిపోయి వానలోనే ఉన్నాం. పైకి చూడండి, అసలు ఎలాగ పడిపోయి రేకులన్నీ విరిగిపోయి కింద పడిపోయి ఇదే టైంలో మేము ఇక్కడ ఉన్నామైతే మాకు ప్రాణహాని జరిగింది. అసలు ఇప్పుడు కట్టుకోవడానికి కూడా లేదు. ఈ మంచం, బట్టలు మొత్తం అన్ని తడిసిపోయి దీని విధంగా.